ఒకటో తారీఖు వచ్చింది, ఒకటో తారీఖు వస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ జరుగుతుందన్న విషయం మేమైతే ఏదైతే అధికారంలోకి వచ్చిన రోజు నుంచే మేము తెలియజేస్తున్నాం. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా అరవై మూడు లక్షల అరవై రెండు వేల మందికి, అంటే సుమారుగా అరవై నాలుగు లక్షల మందికి రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఏదైతే మాట చెప్పామో మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశాం, వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశాం, హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ ఉన్న వారికి ఐదు వేలు ఉన్న పెన్షన్ పదహైదు వేల రూపాయలు కూడా అందజేశాం. మరి అంతేకాకుండా మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకు ఒక విజనరీ లీడర్ ఈ రోజుకి సుదీర్ఘకాలంగా ముఖ్యమంత్రిగా పనిచేసి ఫస్ట్ టైం అతి చిన్న వయసులోనే నలభై ఐదు సంవత్సరాలే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మరి సుదీర్ఘకాలంగా ప్రతిపక్షంలో కూడా ప్రజల కోసం పోరాటం చేశారు, సుదీర్ఘకాలంగా ముఖ్యమంత్రిగా కూడా పనిచేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అనే తెలియాలి. మరి ఒక పక్క హైటెక్ సిటీ కావచ్చు, వాజ్పేయి గారిని పిలిపించి హైటెక్ సిటీ కావచ్చు, బిల్ గేట్స్ గారిని కావచ్చు, ఈరోజు మన ఉమ్మడి రాష్ట్రంలో అభివృద్ధి జరిగింది, పరిశ్రమలు వచ్చాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు వచ్చాయి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు నిజంగా చాలా ఆనందమైన రోజు. ఎందుకంటే ఈరోజే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి చేసిన రోజు అనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మన రాయలసీమ ఈరోజు సస్యశ్యామలంగా ఉందంటే అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. ఈరోజు తాగునీరు, సాగునీరు కావచ్చు, ఈరోజు మరి హంద్రీనీవా హెచ్ఎన్ఎస్ పూర్తి చేయటం, కుప్పం చివరి ఎకరం వరకు నీళ్లు అందించటం ఘనత చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తూ, మరి ఒక పక్క పెన్షన్లు ఇచ్చాం, ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం దీపం టూ కింద సిలిండర్లు అందజేశాం. ఆ రోజు దీపం వన్ ఇచ్చింది చంద్రన్న, దీపం టూ ఇచ్చింది చంద్రన్న. అంతేకాకుండా మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఈరోజు తరలిపోయిన పరిశ్రమలు, అవి కాకుండా తరలిపోయిన పరిశ్రమలు తెస్తూ కొత్త పరిశ్రమలు కూడా తీసుకొస్తూ ఈరోజు ప్రజలందరికీ ఉపాధి చూపించాలన్నదే ముఖ్యమంత్రి గారి, మరి నారా లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం గారి లక్ష్యం. అంతేకాకుండా ఉచిత శాండ్ అందజేశాం, అన్నదాత సుఖీభవ అందజేశాం. అంతేకాకుండా మరి తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం అందజేశాం. మరి ఈరోజు స్త్రీ శక్తి, మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, ఎక్కడా వాళ్ళు విద్యలో కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఏ దాంట్లోనూ వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఉచిత బస్సు ఛార్జీ పెట్టడం మహిళల్లో కూడా ఒక వారిపై వారికి ధైర్యము, మరి ఈరోజు వాళ్ళు స్వతంత్రంగా వెళ్ళి ఏ పనైనా చేసుకురాగలం అన్న భరోసా కల్పిస్తూ వాళ్ళకి ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి పథకం కూడా అమలు పరిచాం. మరి మెగా డిఎస్సి గతంలో Mega calendar, mega job calendar, mega job calendar ఐదు సంవత్సరాలుగా మరి యువతని ఏ విధంగా భ్రమ పెట్టించారో, యువతని ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనకందరికీ తెలుసు. మరి వచ్చిన సంవత్సరం లోపునే మనం మెగా డిఎస్సి ఇచ్చాం. గతంలో మెగా డిఎస్సీలు ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో నా విషయం కూడా తెలియజేస్తూ మరి అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ప్రజలు కూడా దీనికి సహకరిస్తున్నారు. మరి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఒకటే, మరి జిల్లా మన ముఖ్యమంత్రి గారికి ఉమ్మడి అనంతపురం జిల్లా అంటే చాలా ఇష్టం, మరి చాలా ఇష్టం. మరి అందుకే మరి సెప్టెంబర్ పదో తారీఖున మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మన జిల్లాకు వస్తున్నారు కాబట్టి మరందరం వచ్చి మనం ఆయనకి ఘనస్వాగతం పలకాలి. అంతేకాకుండా ఒక పక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా మనమే ఈరోజు పోస్టింగ్లు ఇస్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మనమే పోస్టింగ్లు ఇస్తున్నాం అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు భారతదేశంలోనే ఏ రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెరుగుతూ ఉంది, పరుగులు పెడుతుంది అంటే ఆంధ్రప్రదేశ్ వైపే మొత్తం అన్ని రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచాలు ఈరోజు చూస్తున్నాయి. కియా ఇంటర్నేషనల్ లాంటి పరిశ్రమలు మరికొన్ని మన రాష్ట్రానికి రాబోతున్నాయి. ఒక పక్క రాజధాని పూర్తి అవుతా ఉంది, ఒక పక్క పోలవరం పూర్తి అవుతుంది. కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారికి మరి ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
సో వైసీపీ ప్రభుత్వము దుష్ప్రచారం చేస్తుంది, పింఛనీలు పీకేసినారు.
సోదర, అనంతపురం ధర్మవరంలో ఒక చెయ్యి ఉన్న వ్యక్తికి ఏ విధంగా అయితే మోసం చేశారో, నిజంగా మేము ఆ మనిషిని మనం కాపాడినట్లే పోలీసులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే నెక్స్ట్ రోజు అతను డ్యాన్స్ చేస్తూ కనపడ్డాడు. మళ్ళీ మరి వైసీపీ వాళ్ళు అతని చేతులు నరగొట్టన్నా చూపించే రకం, ఎందుకంటే వాళ్ళ నైజం అది, రపరప నరకటం, ఏమి దుష్ప్రచారం చేయటం. ప్రజలు మాకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు, సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నారు. వాళ్ళు ఎంత దుష్ప్రచారం చేసినా అర్హులందరికీ మేము పెన్షన్ ఇస్తాం, సూపర్ సిక్స్ పథకాలు ఇస్తాం. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా చెప్పినప్పుడు ఈ రాయలసీమని సస్యశ్యామలం చేస్తామన్నాం, మరి ఆ రోజు వాళ్ళు మేము నీళ్లు ఇస్తామన్నప్పుడు ఆ రోజు వ్యతిరేకించారు. మరి ఈ రోజు మేము పులివెందులకు నీళ్ళు ఇచ్చాం, కుప్పం నీళ్ళు ఇచ్చాం, ప్రతి నియోజకవర్గానికి నీళ్లు ఇస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ వైసీపీ పార్టీ తన ఉనికి చాటుకునే కోసం ఇలా చీప్ ట్రిక్స్ చేస్తుందన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మేము నిబద్ధతతో, నిజాయితీతో మేము పనిచేస్తున్నాం.